అంటే పెన్షన్ డబ్బులు వీళ్ళకి ఇచ్చే డబ్బులు ఇంటి పన్ను కట్ చేసుకోమన్నారు. ఇంటి పన్ను అన్నది మా ఇష్ట ప్రకారంగా మీకు అక్కడికి వచ్చి కట్టేదండి అది, అంతే తప్ప నీ పెన్షన్ డబ్బులు ఎవరు కట్ చేసుకోరండి. ఏమని ఈ రూల్స్ ఎక్కడ వచ్చిందో తెలియలేదు, మరి ఇప్పుడు వచ్చినట్టుంది ఇది.
ఫోన్ చేయి, దీనికి ఫోన్ చేయి.
మీరు అందరూ ఇప్పుడు ఇంటి పన్నులు కట్ చేసుకుని ఎంత వస్తుంది మీకు డబ్బులు?
అందరూ తెమ్మన్నారు, అందరూ ఇక పట్టుకొని వచ్చా.
ఎంత వచ్చింది మీకు ఇంటి పన్ను?
ఏమో తెలియచింది.
ఈ డబ్బులు కట్ చేసుకోనా? ఏమో ఎప్పుడు చూడలేదు ఇంత విచిత్రమైన.
ఒకరికి మూడు వందలు వస్తున్నాయి, ఒకరికి ఆరు వందలు వస్తున్నాయి, ఒకరికి ఐదు వందలు వస్తున్నాయి.
ఓకే, నేనా అదో మా అమ్మగారి కోసం వచ్చాను నేను. మరి ఎందుకు తీయకూడదు?
ఏపీలో పింఛన్ పంపిణీకి సంబంధించి ప్రజలు కొన్ని వారి సమస్యలు అయితే వెలబుచ్చుకుంటున్నారు. ప్రధానంగా పింఛన్కి ఇంటి పన్నుకి సంబంధం ఏంటి మహాప్రభో అంటూ ప్రజలు ఆరోపిస్తున్నారు. నిజానికి ప్రతిరోజు ఒకటవ తేదీన సచివాలయ ఉద్యోగులు వారి నివాసాలకి చేరుకుని ఆ ప్రాంతాలకు చేరుకుని పింఛన్లు పంపిణీ చేస్తున్నారు. కొన్ని ప్రాంతాలలో ఒక ప్రాంతంలో మాత్రమే వారు ఉండి ఆ సమీపానికి ప్రజలను రప్పించి ఇచ్చే విధంగా కూడా చేస్తున్నారు. సరే, ఇవన్నీ నార్మల్ అయినప్పటికీ కూడా నివాస పన్ను కట్ చేసే పింఛన్లు ఇస్తున్నారు అన్న ఆరోపణ పెద్ద ఎత్తున వినిపిస్తుంది. దీనికి సంబంధించి కాకినాడ జిల్లాలో ఎలాంటి పరిస్థితి దాపరించింది. లోవకొత్తూరు పంచాయతీలో అక్కడ పింఛన్లు పంపిణీ చేసేందుకు సచివాలయకు సంబంధించిన ఉద్యోగి అక్కడికి చేరుకున్నాడు. అయితే ఈ ఇంటి పన్నులు ఏవైతే ఉన్నాయో అవి మినహాయింపు, అంటే ఒక్కొక్క ఇంటికి ఐదు వందలు వస్తుంది, ఒక ఇంటికి ఎనిమిది వందలు వస్తుంది, ఒక ఇంటికి నాలుగు వందల యాభై వస్తుంది. ఇలా అవి కట్ చేసి ఇంటి పన్నులు ఇవ్వడంతో అక్కడ ఉన్న స్థానికులు అయితే మాత్రం ఆగ్రహం వ్యక్తం చేశారు. ఒకవేళ ఇంటి పన్నులు ఉంటే అవి వేరేగా చెల్లిస్తాం, ఇంటి పన్నులకి పింఛన్లకి సంబంధం ఏముంది అన్న అక్కడ ఉద్యోగిని అయితే మాత్రం అడిగారు. అలాంటి తరుణంలో పై పై వాళ్ళు తీసుకోమన్నారు, కావాలంటే అడగండి, నాకు సంబంధం ఏముంది, ఇలా పొంతన లేని సమాధానం అయితే మాత్రం ఉద్యోగి చెప్పాడు. నిజానికి ఆ ఉద్యోగి ఎలా చెప్పాడంటే ఆ సచివాలయానికి సంబంధించిన ఒక అడ్మిన్ లేదా ఉన్నస్థాయి అధికారి చెబితేనే ఖచ్చితంగా పింఛన్ వైపు దృష్టి పెడతాడు, లేదంటే ఆ వ్యక్తికి సంబంధం ఏముంటుందని కూడా అర్థం చేసుకోవచ్చు. ఖచ్చితంగా కాకినాడకు సంబంధించి ఈ లోవకొత్తూరు గ్రామంలో జరిగిన ఈ ఘటన అయితే చర్చనీయాంశంగా మారింది. దాదాపు ఒక రోజు ముందే జగ్గంపేటకు సంబంధించి జ్యోతుల నెహ్రూ పింఛన్లు పంపిణీ చేసే కార్యక్రమంలో అక్కడ ఎమ్మెల్యే పాల్గొన్నారు. ఈ విషయాన్ని అక్కడ దృష్టిలో పింఛన్లు పంపిణీ చేసే క్రమంలో ఇంటి పన్నులు కట్టించాలంటున్నారు సార్ అన్న విషయాన్ని దృష్టిలోకి తీసుకువెళ్తే ఆ విషయంపై వెంటనే ఆయన సీరియస్ అయిన పరిస్థితి మాత్రం నెలకొంది. ఇంటి పన్నులకి పింఛన్లకి ఎలాంటి సంబంధం లేదు, అలా ఎవరైనా ఏ ఉద్యోగి అయినా కానీ పింఛన్ల విషయంలో ఇంటి పన్నులకు వసూలు చేస్తాం చేస్తామంటే ఖచ్చితంగా సస్పెండ్ చేసే విధంగా చర్యలు తీసుకునే విధంగా అధికారులకు చెబుతామంటూ కూడా ఆయన హెచ్చరించిన పరిస్థితి మాత్రం నెలకొంది.
ఒకటో తారీఖు టెన్షన్గా గంట కూడా లేటు కాకుండా పెన్షన్లు ఇచ్చే కార్యక్రమాన్ని కూటమి ప్రభుత్వం వచ్చిన దగ్గర నుంచి కూడా నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగానే ఆ నిర్వహించడమే కాకుండా శాసనసభ్యుడిగా నేను కానీ, ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు కానీ, మంత్రులు కానీ ఎవరైనా సరే ఎంతవారైనా ఏదో గ్రామం వెళ్ళి మాత్రం ఖచ్చితంగా ఆ గ్రామంలో పర్యటించడం, పెన్షన్ స్వయంగా మా చేతుల మీదుగా ఇవ్వడం జరుగుతుంది. అందులో భాగంగా ఇవాళ చూసుకుంటే పదిహేడు మాసాలు అయింది ఈ కూటమి ప్రభుత్వం. పదిహేడు మాసాల్లోనే ఇప్పటికి పెన్షన్లు ఒక్క ఓన్లీ పెన్షన్స్ మీదే యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టినటువంటి పరిస్థితి ఉంది. ఇంకా పైబడి చిల్లర కూడా ఉంది ఇందులో. అంటే చిత్తశుద్ధి కలిగినటువంటి ప్రభుత్వంగా ప్రజల్లో మమేకమై ప్రజలకి సేవ చేయాలనేటటువంటి ఆలోచన ఉన్నటువంటి నాయకత్వం రాష్ట్రంలో ఉంటే ఆ రాష్ట్రం ఆజ్ఞాపించడం, రాష్ట్ర నాయకత్వం ఆజ్ఞాపించడం, దానికి అనుగుణంగా మేము పనిచేయడం, ఇక్కడ మా కార్యకర్తలు పనిచేయడం, మా కార్యకర్తలే కాదు ప్రజాప్రతినిధులు అందరం ఇవ్వడం అన్నది బతకలేనోడికి ఇచ్చేటటువంటి కార్యక్రమం. ఆ ఇంట్లో ఆదాయం తెచ్చేవాడు ఉంటాడు, ఆదాయ వనరు ఉంటది, కానీ ఆడికి ఈడు బరువు కాకూడదు. ఆ ఉద్దేశంతో మనం పెన్షన్లు ఇవ్వడం జరుగుతుంది. నాలుగు వేలు ఒకటి, ఆరు వేలు ఒకటి, పదివేలు ఒకటి, పదిహేను వేలు ఒకటి, ఇలా నాలుగు అంచెలుగా మనం పెన్షన్లు ఇస్తున్నాం. ఈ నాలుగు నాలుగు అంచెల్లోని నాలుగు దశల్లో ఉన్నవాడు ఎవ్వడూ కూడా ఇక్కడ ఆ కుటుంబానికి భారం కాకూడదని చెప్పేసి మనం ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందులో ఏ రకంగానే ఒక్క రూపాయి కూడా బకాయి అని చెప్పి తగ్గించుకోవడానికి లేదు. అటువంటిది ఏదన్నా నా దృష్టి తెచ్చినట్టయితే ఖచ్చితంగా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవడం జరుగుతుంది, సస్పెండ్ చేయిస్తాను. అటువంటి దాంట్లో నిర్మాణం ఏం లేదు. ఎందుకంటే ఇలా బతకడానికి ఇచ్చే కార్యక్రమం కాబట్టి దీంట్లో తగ్గించుకోవడానికి లేదు. అక్కడ ఆ కుటుంబంలో ఆదాయం తెచ్చుకునేవాడు ఉంటాడు, కష్టపడి పోషించుకునేవాడు ఉంటాడు. వాడు కట్టినా మానినా వాడు కట్టుకుంటాడు.
ఏది ఏమైనా నిజానికి ఆ తుని కావచ్చు, లేదా జగ్గంపేట కావచ్చు, లోవకొత్తూరు కావచ్చు, ఇలాంటి ప్రాంతాల్లో కొన్ని చోట్ల బయటకు వచ్చే కానీ మరి కొన్ని చోట్ల బయటకు రాని పరిస్థితులు కూడా కనిపిస్తున్నాయంటూ ప్రజలు పేర్కొంటున్నారు. సోషల్ మీడియా వేదికగా ఒక వీడియో అయితే మాత్రం వైరల్ అవుతుంది. దర్జాగా కాళ్ళ మీద కాలు వేసుకుని కూర్చున్నాడు సచివాలయ ఉద్యోగి. ఏం చెబుతున్నాడు? ఖచ్చితంగా మీకు పింఛను పింఛను సంబంధించి ఏదైతే మీరు ఇంటి పన్ను కట్టాలో ఆ ఇంటి పన్ను అయితే మాత్రం కట్ చేస్తాం, అది పైనుంచే ఉంది, కావాలంటే మీరు పైన అడగండి, ఇలా ఇలా సమాధానం చెబుతున్న వీడియో అయితే మాత్రం సోషల్ మీడియాలో వైరల్ గా మారిన పరిస్థితి మాత్రం నెలకొంది.
అంటే పెన్షన్ డబ్బులు వీళ్ళకి ఇచ్చే డబ్బులు ఇంటి పన్ను కట్ చేసుకోమన్నారు. ఇంటి పన్ను అన్నది మా ఇష్ట ప్రకారంగా మీకు అక్కడికి వచ్చి కట్టేదండి. అది అదే అంటున్నాను, అంతే తప్ప నీ పెన్షన్ డబ్బులు ఎవరు కట్ చేసుకోరండి.
అడగండి, ఫోన్ చేసి
ఏమని ఈ రూల్స్ ఎక్కడ వస్తుందో తెలియలేదు, మరి ఇప్పుడు వచ్చినట్టుంది
ఏమో తెలియదు మేడం,
ఫోన్ చేయి, అది
ఇది.
అడగండి ఒకసారి.
ఫోన్ చేయి.
మీరు అందరూ ఇప్పుడు ఇంటి పన్నులు కట్ చేసుకుని ఎంత వస్తుంది మీకు డబ్బులు?
పల్లి
అందరూ తెమ్మన్నారు, అందరూ ఇంకా పట్టుకొని వచ్చా.
ఎంత వచ్చింది మీకు ఇంటి పన్ను?
ఏమో తెలియచండి.
ఈ డబ్బులు కట్ చేసుకోనా? ఏమో ఎప్పుడు చూడలేదు ఇంత విచిత్రమైన.
ఒకరికి మూడు వందలు వస్తున్నాయి, ఒకరికి ఆరు వందలు వస్తున్నాయి, ఒకరికి ఐదు వందలు వస్తున్నాయి.
ఓకే, నేనా? అదో మా అమ్మగారి కోసం వచ్చాను నేను.
వీడియో తీయకండి అసలు.
మరి ఎందుకు తీయకూడదు? ఇంటి పనులు ఎవరు?
నిజానికి కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత తొలి రోజే పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం సక్సెస్ అవుతుంది. గతంలో సచివాలయ ఉద్యోగులు కాకుండా వాలంటీర్స్ అనేవారు వైసీపీ గవర్నమెంట్ ఉండేవారు, వారు మాత్రం అందించేవారు. అంతకు మించి పంపిణీ పని ఇలాంటి విమర్శలు పవన్ కళ్యాణ్ కావచ్చు స్పందించాల్సిన అవసరం కూడా ఉందని ప్రజలు కోరుతున్నారు. ఎందుకంటే నిజానికి వృద్ధులు, నిరుపేదలు, వారికి ఏమి ఈ కేవలం ఈ పెన్షన్ పైన నెలంతర బతుకుతారు. మరికొంతమంది అయితే మాత్రం కేవలం ఇంట్లో ఎవరు ఉండరు, కేవలం ఈ పెన్షన్తోనే మందులు తెచ్చుకుని ఆహారం తెచ్చుకుని బ్రతుకుతూ ఉంటారు. ఇలాంటి సమస్యలు ఎన్నో పెద్దవాళ్ళకు ఉంటాయి. అలాంటి సమస్యల నేపథ్యంలో ఇంటికి పింఛన్కి అదేవిధంగా ఈ పన్నుకి సంబంధం పెట్టడం ఏంటని పలువురు ప్రశ్నిస్తున్నారు.